హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు మన ఆరోగ్యానికి మేలు చేసే తక్కువ క్యాలరీలతో ఉన్న టేస్టీ సాంబార్ రవ్వ కిచిడీని చూపించబోతున్నా. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినగలిగే high protein ఫుడ్. ఇందులో మినరల్స్, fiber అధికంగా ఉంటాయి. అలాగే చాలా తక్కువ సమయంలో క్విక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు పెసరపప్పు వేసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నీరు వంపేసి అందులో కొంచెం నీళ్లు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని కాసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పు ఉల్లిపాయలు వేసి ఇది కూడా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పు కట్ చేసిన బీన్స్, అలాగే పావు కప్పు క్యారెట్ ముక్కలను వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ రెండు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే పావు కప్పు టమాటా కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోని త్రీ కప్స్ వరకు మంచినీళ్ళను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పక్కన ఉంచిన పెసరపప్పుని ఇందులోనే వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ సాంబార్ రవ్వను కూడా వేసుకోవాలి. ఒకసారి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని మూత పెట్టి కనీసం ఐదారు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచాలి. ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత తీస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కిచిడీని వేడిగా ఉన్నప్పుడే వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వెంటనే తినేయాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే high protein breakfast. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.